వివేక హత్య కేసులో YS Avinash Reddy అత్యంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. ఆయన బెయిల్ రద్దు చేసి తీరాల్సిందేనని సిబిఐ కోర్టులో గట్టిగా వాదించింది. తాను పిటిషన్ వేయలేకపోయినా దస్తగిరి వేసిన పిటిషన్ను పూర్తి స్థాయిలో సమర్థించింది. సాక్షులను బెదిరించడానికి ఆధారాలున్నాయని కూడా స్పష్టం చేసింది. దీంతో ఎన్నికలకు ముందే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ నేరంలో అయినా బెయిల్ ఇచ్చేటప్పుడు మొదటి షరతు సాక్షులను ప్రభావితం చేయకూడదనే. అవినాష్ రెడ్డి అదే చేశాడని సిబిఐ వాదించడంతో ఆయన బెయిల్ రద్దు చేయకుండా ఉండడానికి కారణాలేమీ కనిపించని పరిస్థితి ఉందని న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. గతంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు, నిందితులు అందరినీ అరెస్ట్ చేసినా ఒక అవినాష్ రెడ్డికి మాత్రమే మినహాయింపు ఇవ్వడంపై వస్తున్న విమర్శలు సిబిఐని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఈ క్రమంలో కోర్టులో సిబిఐ వాదన అవినాష్ రెడ్డికి దిగ్భ్రాంతిని కలిగించి ఉండవచ్చు. దర్యాప్తులో భాగంగా సిబిఐ అధికారుల్ని టార్చర్ పెట్టి వారిపై కేసులు పెట్టిన ఘనత ఉన్న వైఎస్ బ్రదర్స్ కు సిబిఐ ఇక ఏమాత్రం సానుకూలంగా ఉండే అవకాశం లేదని అనుకోవచ్చు. మరోవైపు అవినాష్ రెడ్డిపై ఎన్ని ఆరోపణలు ఉన్నా కడప ఎంపీ టికెట్ను ఆయనకే జగన్ ప్రకటించారు. నామినేషన్ల గడువు ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభమవుతుంది. అవినాష్ బెయిల్ రద్దుపై తదుపరి విచారణ పదిహేనున జరగనుంది. ఆయన బెయిల్ రద్దు చేస్తే నామినేషన్ల కంటే ముందే జైలుకెళ్లాల్సి ఉంటుంది. ఆయనను పక్కన పెట్టుకొని వివేక హత్య ఎవరు చేశారో జనానికి దేవుడికి తెలుసంటూ కబుర్లు చెప్పిన జగన్ కు అప్పుడు తమ్ముణ్ణి అరెస్ట్ చేశారంటూ సానుభూతి రాజకీయం చేసుకునే అవకాశం వస్తుందని చర్చించుకుంటున్నారు. కడప జిల్లాలో వైఎస్ షర్మిల కూడా ఎన్నికల ప్రచారంలో వివేక హత్యకు సంబంధించి పలు ఆరోపణలు చేస్తున్నారు. పరోక్షంగా అవినాష్ రెడ్డి పైన బాణాలను సంధిస్తున్నారు. ఈ ఇష్యూపై విపక్షాలు కూడా తీవ్రంగా విమర్శలు చేస్తున్నాయి.